Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు శుభవార్త చెప్పింది. మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, అలానే కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళకి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు అనే దానిపై ఈ వీడియోలో పూర్తి చెప్తాను. నేను వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. అలానే ఒంటరి మహిళలకి, హెచ్ఐవి బాధితులకు కూడా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ ఇస్తామని చెప్పారు. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే ఈ పథకం వచ్చేసి దసరా నుంచి అమలు చేయబోతున్నారు. అందులో రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్ అంటే మున్సిపల్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి అందులో దసరా కూడా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే దసరా నుంచి ఈ పథకం అమలు చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ అయితే రాలేదనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో అయితే లిస్టులో పేరు రాసుకునే అధికారులు, అలానే ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళైతే లిస్టు నుంచి పేరు తీసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే దసరా నుంచి ఈ పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున మొత్తం అయితే ఈ సువా అని చెప్పచ్చు. అందులో మనకి సర్పంచ్ ఎలక్షన్స్ అంటే పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అందులో దసరా కూడా ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ అయితే పెంచి 16 రకాల పింఛన్లు అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. ఒంటరి మహిళలకి, కల్లుగీత కార్మికులకి, హెచ్ఐవి బాధితులకి, వృద్ధులకి, వితంతులకి మొత్తం అయితే 16 పింఛన్లు అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం అయితే కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్లు అయితే ఇస్తారంట కొత్త పింఛన్లు. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛన్లు. దసరా నుంచి ఈ పింఛన్ అయితే పంపించేయబోతున్నారు. ఇక్కడ నుంచి ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్లు పంపించేస్తారంట. దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా కొత్త తీసుకొచ్చారు కాబట్టి దీనికి సంబంధించి మంత్రి సీతక్క గారు కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. కాబట్టి ఇంకా నుంచి పింఛన్లు అయితే ఇస్తారు కాబట్టి పింఛన్లు ఇచ్చే ముందు ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్లు అయితే ఇస్తారంట. చాలామంది పింఛన్ల లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు, దసరా నుంచి కొత్త పింఛన్లు అయితే ఇస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.